SSC 2025 ఫలితాల్లో శిఖరాగ్ర విజయాలతో విద్యా వికాస్ కె రుష్మిత రాష్ట్ర స్థాయిలో 600కి 596 మార్కులతో విజయ దుందుబి మోగించింది. వరుసగా ముగ్గురికి 592, ముగ్గురికి 591 మార్కులు కైవసం చేసుకుంది విద్యా వికాస్. ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై విద్యా వికాస్ ను ఎంచుకోండి. అడ్మిషన్లకై సంప్రదించండి విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
ఇప్పుడు మీ నగదు లావాదేవీలు చేయండి సురక్షితంగా, సింపుల్ గా. ఏ బ్యాంకు ఖాతాకైనా నిమిషాల్లో చెల్లింపులు చేయండి మీ భాస్కర్ ట్రావెల్స్ నుండి. భాస్కర్ ట్రావెల్స్, ప్రతిభా స్కూల్ రోడ్ మరియు Bosubomma centre, Jangareddygudem.
Welcome to Smart TV news. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి వద్దకే రేషన్ నిలిచిపోయింది. పాత విధానంలో డీలర్ వద్దే రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం పునఃప్రారంభించింది. రాష్ట్రంలోని పేద కుటుంబాలకు జూన్ 1వ తేదీ నుంచి రేషన్ దుకాణాల ద్వారానే నిత్యావసర సరుకుల పంపిణీ అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఇకపై ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు చౌక ధరల దుకాణాల ప్రజలకు అందుబాటులో ఉంటాయని చింతలపూడి నియోజకవర్గం ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ అలాగే జంగారెడ్డిగూడెం మండలం చక్రదేవరపల్లిలో రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ దుకాణాలు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటాయని వివరించారు. ప్రతి నెలలో మొదటి 15 రోజులు 2 పూటల సరుకులు పంపిణీ కార్యక్రమం ఉంటుందని, గత వైసీపీ ప్రభుత్వం ప్రజలను ఇబ్బందులు పెట్టిందని, అందుకే కూటమి ప్రభుత్వం మార్పులు తీసుకొచ్చిందన్నారు. దివ్యాంగులకు, వృద్ధులకు ఇంటికి వెళ్లి రేషన్ సరుకులు అందిస్తామన్నారు.
అందరికీ రేషన్ ఇచ్చే భాగంలో మరియు చింతలపూడి నియోజకవర్గంలో కూడా ఉదయం పూట కామవరపుకోట మండలం తడికలపూడిలో అక్కడ రేషన్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈరోజు జంగారెడ్డిగూడెం టౌన్లో మరి ఇక్కడ రేషన్ షాప్ ఓపెన్ చేసి మరి కొంతమందికి రేషన్ ఇచ్చి, అలాగే ఏదైతే మరి ఎన్డీఏ ప్రభుత్వం చెప్పిందో 60 సంవత్సరాలు దాటిన వారికి ఇంటికి వచ్చి రేషన్ ఇస్తామని చెప్పడం జరిగిందో, అదే క్రమంలో మరి ఈరోజు ఇక్కడ చూస్తే మీరు మరి అక్కడ ఉన్న పెద్ద ఆవిడ ఇంటికి వచ్చి ఆవిడకి ఇక్కడ రేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏదైతే మరి ఎన్డీఏ కూటమి చెప్పిన హామీలు చెప్తుందో అవన్నీ కూడా సకాలంలో అమలు చేస్తూ ఉంది. మరి ఈ విషయంలో మరి అందరూ కూడా కలెక్టివ్గా సపోర్టివ్గా పనిచేస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే గవర్నమెంట్ అఫీషియల్స్కి అందరూ కూడా నాకు ధన్యవాదాలు. Thank you.
ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు అతిపెద్ద all in one mobile shop Simhadri mobile world, మసీద్ ఎదురుగా జంగారెడ్డిగూడెం.